తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పినట్లు భూములకు రెక్కలు వస్తాయి, భూములు అమాంతంగా రేట్లు పెరిగిపోతాయి అని ఎంత బల్లగుద్ది చెప్పాడో అది ఎవరి కోసం చెప్పారో మనకు తెలియదు. కానీ కబ్జాదారులకు మాత్రం ఒక వరంలాగా మారిపోయింది. కబ్జాదారులు మాత్రం వాళ్ళు 24 అవర్స్ అదే పనిలో ఉన్నారు. ఎందుకో తెలుసా? పేద ప్రజల రక్తాన్ని పీల్చుకొని మరీ వాళ్ళ భూములను కబ్జా చేయడానికి గురి చేస్తూ ఉన్నారు, లేదంటే భయభ్రాంతులకు గురి చేయడం. అయితే Nirmal జిల్లా కేంద్రంగా ఏర్పడిన నాటి నుండి పట్టణం మరియు పరిసర ప్రాంతాల భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. దీంతో అక్రమార్కులు ఎక్కడి కబ్జాలకు అక్కడి కబ్జాలకు తెరదీశారు. పట్టణంలోని పలు ప్రభుత్వ భూములను గుర్తించి కబ్జాలు మొదలుపెట్టారు. పట్టణ శివారు ప్రాంతంలోని రామ్ సాగర్ చెరువు కింద గల సర్వే నంబర్ 687లో గల 4 ఎకరాల 4 గుంటల ప్రైవేట్ స్థలాన్ని గొల్లపేట కాలనీకి చెందిన కొందరు కబ్జాదారులు ఆక్రమించారని ఆరోపణ. దీంతో సదరు భూమి యజమానులు కబ్జాదారులతో గొడవకు దిగారు. గొడవ పెద్దది కావడంతో పోలీసులను ఆశ్రయించారు. Nirmal పట్టణ పోలీసులు స్టేషన్లో కబ్జా విషయం ఫిర్యాదు ఏంటి అనే విషయం కోణంపై ఫిర్యాదుని స్వీకరించడం జరిగింది. భూమికి చెందినటువంటి ఈ మ్యాటర్ కావడంతో, సివిల్ మ్యాటర్ కావడంతో కోర్టులో తేల్చుకోమని పోలీసులు సాఫీగా చెప్పేశారు. దీంతో చేసేదేం లేక కోర్టు తీర్పు వెలువడే వరకు వివాదాస్పద స్థలం వద్దకు ఎవరు వెళ్ళకూడదని సూచించారు పోలీసులు. ఇది జరిగి కొంతకాలమైన తర్వాత పోలీసులు చెప్పిన మాటను బేఖాతరు చేస్తూ తిరిగి కబ్జాదారులు సదరు స్థలం వద్దకు వెళ్ళి రాత్రికి రాత్రి చుట్టూ కంచె నిర్మించారు. విషయం తెలుసుకున్నటువంటి భూ యజమానులు స్థలం వద్దకు వెళ్ళి చూడగా అక్రమంగా కంచె నిర్మితమై ఉంది. అక్రమంగా కంచె నిర్మిస్తున్న ఒక వీడియో సైతం బహిర్గతమైంది. దీంతో సదరు బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్ళి అక్రమంగా కంచె నిర్మించిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని సిఐని కోరారు. మరి పోలీసులు పేదలకు న్యాయం చేస్తారా మరి ఏంటి అన్న కోణంలో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఇక ఈ ఒక్క ప్రాంతంలోనే కాదు, దాదాపు Nirmal పట్టణ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ఇదే ఉంది. అందులో పెద్ద పెద్ద బడాబాబులు కూడా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ చూసినా ఫర్ ఎగ్జాంపుల్ రాత్రికి రాత్రి కూడా కంచె ఏర్పాటు చేస్తున్నారంటే పోలీసులు ఆపాటికి చెప్తూనే ఉన్నారు. వివాదాస్పదమైనటువంటి ఆ స్థలం కాబట్టి కోర్టు నుంచి మీకు అంటే కోర్టు నుంచి మీకు ఏదైతే వస్తుందో తీర్పు అప్పటి వరకు కొంచెం వేచి ఉండండి అన్నా కూడా వినిపించుకోకుండా కంచె ఏర్పాటు చేసేసి నాదంటే నాది అనేటటువంటి ఒక దాంట్లోకి తీసుకెళ్ళి పేదలకు సంబంధించినటువంటి భూములను ఇలా కబ్జాదారులు కొట్టేస్తున్నారంటే అసలు ఏమనుకోవాలి? దాదాపు కోట్ల విలువ చేసేటటువంటి భూములు, దాదాపు కోట్ల విలువ చేసే భూములు ఇప్పుడు ఏమవుతున్నాయి? కానీ ఒకటి మాత్రం వాస్తవం, నిర్మల్లో ఇప్పటికీ ఎప్పటికీ కబ్జాదారులు భూములను ఆక్రమించుకోవడం పక్కా.
స్ట్రీట్ 13, స్ట్రీట్ నెంబర్ 13 శివార్లో రామ్ సాగర్ సీతాసాగర్ సమీపంలో మా 687 సర్వే నంబర్ ఉంది. అందులో 5 ఎకరాల భూమి పట్టాకి రికార్డ్స్ పరంగా చేతివారి వసూలు బాకీతో పానీల పరంగా మా తాత ముత్తాతల నుంచి ఉన్నది. మా తాత ముత్తాతలు కూడా వాళ్ళ గొల్లపేట వాళ్ళు కబ్జాకి గురి చేస్తున్నారని మా తాత ముత్తాతలు కూడా కొట్లాడి వీళ్ళతోటి గోరీలు కడితే 2-3 కడితే అవి ఇట్లా కూడా అబ్జెక్షన్ చేశారు. సో ఇప్పుడు ఇంకా మొన్న ఆగస్టులో ఫెన్సింగ్ చేసినారు. సరే మేము లీగల్గా వెళ్తున్నాం కానీ అంటూ ఆగినాం. మళ్ళీ విచ్చల వీడియో దౌర్జన్యంగా రాక్షసతత్వం చేసుకుంటా మళ్ళీ మొన్న ఇవి వాతిల్లు ఎటు పడుతుంది, మేము మీ పట్టా ఉన్నా కానీ కూడా మా భూమి మేమే తీసుకుంటాం, మీకు పట్టా ఏది ఉన్నా కానీ ఎవడొచ్చి ఏం చేసినా కానీ బెదిరించుకుంటా చంపుకుంటా మేము చంపుతాం, ఈయనే ఇదే బోర్లో మేము మిమ్మల్ని పాతి పెడతామని దౌర్జన్యం చేస్తూ మాకు భయప్రాంతులు చేస్తూ మేము సిఐ దగ్గర ఆశ్రమిస్తే ఆశ్రమంకి వెళ్ళాం. సిఐ సార్ మరి ఇట్లా చేస్తున్నారు అంటే అండా నిలుస్తున్నాం, మేము రికార్డ్స్ పరంగా తీసుకురండి, మేము ఏదన్నా మీకు లీగల్గా నోటీసులు ఇచ్చేసి వాళ్ళ పని ఆపుదాం హామీ ఇచ్చారు. మేము లీగల్గా వాళ్ళు ప్రొసీడ్ అవ్వమన్నారు. లీగల్ ప్రొసీడ్ అయితే కోర్టు ఆర్డర్ ఇచ్చింది. 145/PS order వచ్చింది. ఆ కోర్టు ఆర్డర్ కూడా మేము ధిక్కరణ చేసి ఈరోజు మార్నింగ్ మరి నిన్న ఈవినింగ్ గల్లీ మొత్తంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారు. మేము చెప్పాము లీగల్ ఏదున్నా మీ భూమి ఉంటే తీసుకోండి, గవర్నమెంట్ భూమి ఉన్నా మీరే తీసుకోండి, మాకు ఇంచు భూమి కూడా వద్దని చెప్పినాము. చెప్పంగా కూడా వీళ్ళు దౌర్జన్యంగా వాళ్ళు ఏం నడవది, మీ పట్టా ఉన్నా కానీ మేము ఆక్రమిస్తాము, మా గల్లీ ముందట మేము ఈడనే ఉన్నాం. వాళ్ళు ప్రొద్దున లేస్తే ఇక్కడనే ముందట 500 మీటర్లు లేదు, 100 మీటర్లు లేదు, ఇక్కడనే ఉన్నది గల్లీ చూడండి. మీరు పొద్దున్న లేస్తే అదే పంచ కట్టుకుని సీదా మా భూమిలోకి వచ్చేసి ఆక్రమిస్తాం. మేము ఎక్కడెక్కడో ఉంటాము, అందరం రావాలన్న కూడా టైం పడుతుంది, మాకు తెలియదు చేయదు. మా దౌర్జన్యం ఎవరు అండదండలు చేస్తున్నామో కూడా అది కూడా తెలియదు.
ఎవరో ఒక్క అబ్బాయి వస్తే వాళ్ళ మించి కొట్టడానికి రెడీ అవుతున్నారు.
మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలా, లేదంటే మేము మళ్ళీ ఇక్కడ ఏం ఇష్యూ అవుతుందో తెలియదు. మాకు ఆవేశాలు ఉన్నాయి, వాళ్ళకు ఆవేశాలు ఉన్నాయచ్చు. మేము అంత కంట్రోల్ చేసుకొని గవర్నమెంట్ చెప్పింది లీగల్గా ఓన్లీ అంటే లీగల్గా వెళ్తున్నాము. దీనికి మాకు సరైన న్యాయం తొందరగా చేస్తేనే బాగుంటుంది, లేకపోతే వాళ్ళు ఇంకా ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారు.